కూటమి పార్టీల ఆధ్వర్యంలో పాత గాజువాక ప్రధాన జంక్షన్లో తిరంగా యాత్ర మరియు అమరులైన సైనికులకు ఘన నివాళులర్పించారు. రాష్ట్ర తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు గాజువాక శాసనసభ్యులు పల్లా శ్రీనివాసరావు ఆదేశాల మేరకు గాజువాక నియోజకవర్గం కూటమి పార్టీ ఆధ్వర్యంలో తిరంగా యాత్ర ఆపరేషన్ సింధూర్లో అమరులైన వీరులకు ఘనమైన నివాళులర్పించారు. గాజువాక నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జ్ ప్రసాదుల శ్రీనివాస్ అధ్యక్షతన జరిగిన ఈ కార్యక్రమంలో Janasena Gajuwaka incharge Kona Tatarao, B J P incharge Karanamreddy Narasimharao పాల్గొన్నారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ కులాలకు, మతాలకు, వర్గాలకు అతీతంగా దేశ సమైక్యత, సమగ్రతలను ప్రతీకలు. ఇటువంటి కార్యక్రమంలో ప్రతి ఒక్కరూ పాల్గొని ఈ దేశం కోసం ప్రాణత్యాగం చేసిన సైనిక సోదరులకు నివాళులర్పించామని అన్నారు. ఆపరేషన్ సింధూర్లో భాగంగా తమ సింధూరం ఈ దేశం కోసం త్యాగం చేసిన ఘనత అమరులైన సైనిక సోదరుల సతీమణులు, అమరులైన సైనిక సోదరుల తల్లిదండ్రులకు దక్కుతుందన్నారు. పాకిస్తాన్ దుశ్చర్యలను సమర్థవంతంగా తిప్పికొట్టి భారత సైనికుల పోరాట పాటలను ప్రపంచానికి చాటిన త్రివిధ దళాల సైనిక సోదరులకు ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర తెలుగుదేశం పార్టీ కార్యదర్శి పుచ్చ విజయ్ కుమార్, ఎనభై ఏడవ వార్డు కార్పొరేటర్ బొండా జగన్, డెబ్బై తొమ్మిదవ ward corporator Routhu Srinivasarao, corporator Rajana Ramarao, Janasena రాష్ట్ర నాయకులు గడసల అప్పారావు, గంధం వెంకటరావు, రాష్ట్ర నాయకులు చెరుకూరు నాగేశ్వరరావు, టీడీపీ వార్డు అధ్యక్షులు గోమాడ వాసు, అక్కిన లక్ష్మణరావు, వియ్యపు కొండబాబు, జిల్లా మహిళా అధ్యక్షురాలు సర్వశుద్ధి అనంతలక్ష్మి, జనసేన వార్డు ఇన్ఛార్జ్ రౌతు గోవిందరావు, కరణం కనకారావు, కాజా శ్రీనివాసరావు, గవర సోమశేఖర్, బీజేపీ నాయకులు గూడూరు శంకర్రావు, బోండా ఎల్లాజీ, అధిక సంఖ్యలో టీడీపీ, జనసేన, భారతీయ జనతా పార్టీ కుటుంబ సభ్యులు, యువత తదితరులు పాల్గొన్నారు.
భారత్ మాతాకి జై. ఈరోజు గాజువాక కూడలిలో ఆపరేషన్ సింధూర్ విజయం సాధించడంపై తిరంగా ర్యాలీ జనసేన, బీజేపీ, టీడీపీ, అదేవిధంగా స్వచ్ఛంద సంస్థలు అందరూ కలిసి ఈ యొక్క తిరంగా ర్యాలీని నిర్వహించడం జరిగింది. మనందరికీ తెలిసిన విషయమే, పాకిస్తాన్ ప్రేరేపిత ఉగ్రవాదులు పహల్గామ్లో ఇరవై ఆరు మందిని మరి చంపేశారు. అత్యంత క్రూరంగా మతం అడిగి, హిందువా అని అడిగి చంపేశారు.
అమ్మ, ఇప్పుడు ప్రెస్ మీట్ అయిన తర్వాత ఒక ఐదు నిమిషాలు నివాళులు అర్పిస్తాం ఇక్కడ.
మహిళల యొక్క సింధూరాన్ని వాళ్ళు తుడిచేశారు. అందుకే ఆపరేషన్ సింధూర్ అని పెట్టి కేవలం రెండు వారాల్లోనే పాకిస్తాన్ ఆక్రమిత కాశ్మీర్ మరియు పాకిస్తాన్లో ఉన్నటువంటి తొమ్మిది ఉగ్రవాద సంస్థలను ఆపరేషన్ సింధూర్ ద్వారా ఆ ఉగ్రవాద సంస్థలను వారి యొక్క బిల్డింగ్స్ అన్ని కూడా నేలమట్టం చేసి వంద మందికి పైగా ఉగ్రవాదులను మట్టి కరిపించడం జరిగింది.
అయిన తర్వాత ర్యాలీ చిన్నది కుంకుమ గుడి వరకు వెళ్ళి మళ్ళీ పడిపోతారు.
మరి మనం విజయం సాధించాం. పాకిస్తాన్ వాళ్ళు వెంటనే అమెరికా వెళ్ళి వాళ్ళ కాలు పట్టుకొని మరి ఈ యొక్క ఆపరేషన్ సింధూర్ని ఆపేయాలని వాళ్ళు బ్రతిమాలితే మన ప్రధానమంత్రి శ్రీ నరేంద్ర మోదీ గారు మన కూటమి ప్రభుత్వం ఆధ్వర్యంలో వాళ్ళకి తాత్కాలికంగా ఆపేయడం జరిగింది. ఆపరేషన్ సింధూర్ ఇంకా ఉంది. ఎప్పుడైనా సరే పాకిస్తాన్ ప్రేరేపిత ఉగ్రవాదులు భారతదేశం వైపు కన్నెత్తి చూసినా సరే ఆపరేషన్ సింధూర్ ద్వారా వాళ్ళని మట్టి కరిపించడం ఖాయమనేది మన ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారు గట్టిగా హెచ్చరించడం జరిగింది. మరి మన ఆపరేషన్ సింధూర్ ద్వారా సక్సెస్ మీట్లో ఈ యొక్క తిరంగా యాత్రలో పాల్గొన్న మూడు పార్టీల నాయకులు, కార్యకర్తలు అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
సారథ్యం వహించినటువంటి తెలుగుదేశం పార్టీ గాజువాక నియోజకవర్గ సమన్వయకర్త శ్రీ ప్రసాద్ శ్రీనివాస్ గారు, బీజేపీ నియోజకవర్గ సమన్వయకర్త సోదరులు కర్ణంరెడ్డి నరసింహరావు గారు, మా గౌరవ కార్పొరేటర్లు కొండ జగన్నాథం గారు, రౌత్ శ్రీనివాస్ గారు, మా పార్టీ నాయకులు గడసాల అప్పారావు గారు, తెలుగుదేశం పార్టీ కార్యదర్శి పుచ్చ విజయకుమార్ గారు, ఇతర బీజేపీ నాయకులకు, తెలుగుదేశం పార్టీ వార్డు అధ్యక్షులకు, మా పార్టీ వార్డు అధ్యక్షులకు, ఇతర నాయకులందరికీ హృదయపూర్వక నమస్కారం తెలియజేస్తూ, గత నెలలో జమ్మూ కాశ్మీర్లో పహల్గామ్లో ఏదైతే పాకిస్తాన్ ప్రేరేపించినటువంటి ఉగ్రవాద సంస్థలు అమాయకులపైన కాల్పులు జరిపి దాదాపు ఇరవై ఆరు మందిని వారిని మరణించే విధంగా వారు కారకులయ్యటం, దీనిపైన భారత ప్రభుత్వం ఎన్డీఏ గవర్నమెంట్ తాలూకా ఉద్దేశం పూర్తిగా మీకు కూడా అర్థమై ఉంటుంది. భారత ప్రధానమంత్రి గౌరవనీయులు శ్రీ నరేంద్ర మోదీ గారు నాయకత్వంలో పాకిస్తానే కాదు, పాకిస్తాన్లో ప్రేరేపించినటువంటి ఉగ్రవాద సంస్థల్ని పూర్తిగా సర్వనాశనం చేసే విధంగా, పూర్తిగా లేకుండా చేసే విధంగా మన భారత సైన్యానికి అధికారం ఇచ్చి భారత సైన్యానికి ప్రోత్సహించి ముందుకు తీసుకెళ్లారు. భారత సైన్యం ఇవాళ విజయవంతమైంది. ఆపరేషన్ సింధూర్ విజయవంతమైందని దానికి ఇవాళ నిదర్శనం. అందుకనే ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు గౌరవనీయులు చంద్రబాబు నాయుడు గారు, ఉప ముఖ్యమంత్రి వర్యులు శ్రీ పవన్ కళ్యాణ్ గారు, బీజేపీ రాష్ట్ర అధ్యక్షులు గారు మన పురంధేశ్వరి గారు, వీళ్ళందరితో పాటు మా గాజువాక నియోజకవర్గ గౌరవ శాసనసభ్యులు, తెలుగుదేశం పార్టీ మా రాష్ట్ర అధ్యక్షులు శ్రీ పల్లా శ్రీనివాస్ గారు సూచనల మేరకు పాతగాజువాక జంక్షన్లో ఈరోజు అందరికీ తెలిసే విధంగా సైన్యానికి, భారత సైన్యానికి మేము చేదోడుగా ఉంటున్నాం, అండగా ఉంటాం, సపోర్ట్గా ఉంటాం. మీరు తీసుకున్నటువంటి నిర్ణయం చాలా మంచిది. మీరు ధైర్య సాహసాలతో పోరాడుతున్నాం, మాకు అందరికీ అభినందనీయం. మిమ్మల్ని అభినందిస్తూ రాష్ట్రం మొత్తం మీద అన్ని నగరాల్లో, అన్ని నియోజకవర్గ హెడ్ క్వార్టర్లో ఈరోజు ఉమ్మడి కూటమి పార్టీల ఆధ్వర్యంలో ఈ తిరంగా ర్యాలీలు చేస్తా ఉన్నాం. దీనికి ఈరోజు మా వాళ్ళు అందరూ కూడా మూడు పార్టీల వాళ్ళు తారతమ్యం లేకుండా, మాకందరికీ వేరు వేరు పార్టీ జెండాలు ఉండొచ్చు, కానీ ముందు జాతీయ భావం కావాలి. జాతీయ భావంతో పాటు మనందరిది భారతదేశం, భారతదేశం సమైక్యంగా ఉండాలని ఏ జెండా లేకుండా కేవలం భారత జెండా మూడు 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 రంగుల జెండా మాత్రమే పట్టుకొని ఇవాళ తిరంగ యాత్ర చేస్తున్నాం అంటే ఎంత సమైక్యంగా ఉన్నామో మీకు అర్థమవుతుంది. దీన్ని పాకిస్తాన్ కాదు కదా, అలాంటి దేశాలు ఎవరు ఉగ్రవాదం ఉన్నా ఈ దేశంలో భారతదేశం వారిని సహించదు. దాన్ని పూర్తిగా పూర్తిగా వాళ్ళు పోరాటం చేసి వీరోచితంగా పోరాడినటువంటి సైన్యానికి జనసేన పార్టీ కావచ్చు, తెలుగుదేశం కావచ్చు, బీజేపీ కావచ్చు, మేమందరం కూడా పూర్తి స్థాయిలో మా నాయకుల తాలూకు ఆధ్వర్యంలో పూర్తిగా మద్దతు ఇస్తున్నామని చెప్పి తెలియజేస్తున్నాం.
దేశ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు ఇచ్చిన ఆదేశాలు పురస్కరించుకొని జాతీయ తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో, ఉప ముఖ్యమంత్రి వర్యులు శ్రీ పవన్ కళ్యాణ్ గారి సహకారంతో ఆంధ్రప్రదేశ్ తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు గాజువాక శాసనసభ్యులు పల్లా శ్రీనివాసరావు గారు పిలుపుతో ఏదైతే మొన్న జరిగిన ఆపరేషన్ సింధూర్ అనే ఒక చరిత్రాత్మకమైన సమర సంగ్రామంలో మరి అమరులైనటువంటి భారత సైనికులు నివాళులర్పించి ఈ చక్కటి కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది.
ఒక నిమిషం సైలెంట్. మాట్లాడుతున్నారు, ప్రెస్ లో మాట్లాడుతున్నారు, ఒక నిమిషం ఆగండి, ఒక నిమిషం సైలెంట్.
మరి నిజంగా ఇది ఇప్పుడే పెద్దలు మాట్లాడినట్లు కులాలకు, మతాలకు, వర్గాలకు అతీతంగా జాతీయ సమైక్యతా భావాన్ని, సమగ్రత భావాన్ని పెంపొందే ఒక చారిత్రాత్మకమైన వేదిక ఈ కార్యక్రమం. ఎందుకంటే భారత మాత ముద్దు బిడ్డ ముద్దు బిడ్డల కోసం మరి ప్రాణాలు చేసి త్యాగం చేసిన అమరవీరులకు నివాళులు అర్పించే ఒక చారిత్రాత్మక కార్యక్రమంలో మనందరం కూడా భాగస్వామ్యం అయ్యి ఈ బృహత్తర కాలం మేము సైతం అని ప్రతి ఒక్కరు అనవలసిన బాధ్యత ఉంది. అందుకే ఈ కార్యక్రమంలో భాగస్వాములైనటువంటి భారతీయ జనతా పార్టీ ఇన్ఛార్జ్ కేఎన్ఆర్ గారికి, మరి జనసేన అధ్యక్షులు, జనసేన ఇన్ఛార్జ్ మరియు డిసిసిబి అధ్యక్షులు మన తాతారావు గారికి, గౌరవ కార్పొరేటర్లు కొండా జగన్ గారికి, రౌత్ శ్రీనివాస్ గారికి, అలాగే పొచ్చా విజయ్ గారికి, అలాగే పిలవగానే ఇచ్చేసిన మూడు పార్టీలకు చెందిన కూటమి పెద్దలకు, కుటుంబ సభ్యులందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, నేను ఒక చిన్న మరి పెద్దలు మాట్లాడిన తర్వాత మరి ఒకసారి ఒక చిన్న కార్యక్రమం తదనంతరం ర్యాలీగా వెళ్తాం. మరి అలాగే ఈ కార్యక్రమాన్ని ఇచ్చేసిన పాత్రికేయ సోదరులకు కూడా మేము పేరు పేరున ధన్యవాదాలు, నమస్కారాలు తెలియజేసుకుంటూ జై జవాన్, జై కిసాన్.